Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి చేను దగ్గరికి వచ్చామన్నమాట. వాటర్ లేక నిజంగా పొలాలన్నీ కూడా ఎండిపోతున్నాయి. ఎందుకు వాటర్ లేవు అని అంటే సమ్మర్, అది కూడా వర్షాకాలం ఎక్కువగా లేకపోవడం వల్ల బోర్లన్నీ కూడా వాటర్ లెవెల్ చాలా తగ్గిపోయాయి.
ఏం గుచ్చుతున్నాయి అయ్యా.
బోర్లు అసలు పోయట్లేదు, నీళ్ళు అనేటివి రావట్లేదు. పొలాలు ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. అన్ని పర్రెలు వచ్చేస్తున్నాయి అన్నమాట. పొలం వేసినా కూడా ఫలితం లేదు, వేయని వాళ్ళే నయ్యమన్న సిచ్యువేషన్కి వచ్చింది. ఏదో చదువుకొని కూడా ఎంతో కొంత వ్యవసాయం చేద్దాము అని చెప్పేసి ఆలోచిస్తే ఇది సిచ్యువేషన్ అనమాట. బోర్లు వేసి కూడా పడని ప్లేసు అయినా కూడా వేద్దాం అని చెప్పి వేస్తే పొలాల సిచ్యువేషన్ ఇలా ఉంది.
బాబా బాబా బా.
పైగా కూరగాయలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ నేను పెట్టిన కూరగాయలు ఇవి అనమాట. వీటికి కూడా వాటర్ లేవు. పక్క వాళ్ళని ఎవరినైనా అడగాలి వాటర్ గురించి. ఇవి ఇంటి కోసం పెట్టుకున్నా కూడా, organic గా పండిద్దామని పెట్టుకున్నా కూడా, మీరు భూమి చూసినట్లయితే మీకు తెలుస్తుంది అక్కడ వాటర్ లేక ఎండిపోతున్నాయి చెట్లు కూడా. నిజానం ఎండలో అంటే మిట్ట మధ్యాహ్నం ఎండలో చాలా వరకు వాలిపోయి ఉంటాయన్నమాట. ఒక మార్నింగ్ టైంలో తప్ప మిగిలిన టైంలో అలా ఉన్నాయి. ఎవరైనా వాటర్ అడిగి చూడాలి, ఇక తప్పేట్లేదు. అలాగే ఏవైనా కూరగాయలు వెళ్తాయేమో అని చెప్పేసి చూస్తూ ఉంటే వంకాయలు ఉన్నాయి. వంకాయ చెట్లకి వంకాయలు అనేటివి అక్కడక్కడ స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇదే ఫస్ట్ సారి నేను తెంపడం అనేది. ఆ వంకాయలు అయితే ఇక్కడ అక్కడ కొన్ని అక్కడ కొన్ని అంటే ఒక నాకు ఇంటికి సరిపడా ఒక హాఫ్ కేజీ మట్టు దాకా వెళ్ళినట్టున్నాయి. అవి బ్యాగ్లో తెంపుకుంటూ ఒకదాన్నే కదా తెంపుతూ ఉన్నాను అనమాట. అవి ఉన్నాయి కొన్నే కదా. ఇలా వచ్చి చూస్తే ఇక్కడ కాకరకాయ, గ్రీన్ కాకర ఉంటుంది కదా, అది వచ్చేసి ఇది యాక్చువల్లీ నేను సీడ్ తెప్పియలేదు. నేను కాకరకాయలు బయట కొనుక్కొచ్చినప్పుడు అవి వండకుండా మర్చిపోయాను. అవి అలాగే పండు పండినాయి అనమాట. పండు పండి దాన్ని తీసి ఎండబెట్టి దాని ద్వారా సీడ్ అనేది నేను రెడీ చేసుకుని వేసాను. వస్తుందో లేదో అనుకున్నాను కానీ తీగ వచ్చింది. తీగ వచ్చిన తర్వాత కాయలు వస్తాయో లేదో కాకరకాయలు అనుకున్నాను, కానీ వచ్చాయన్నమాట. ఫైనల్లీ కాకరకాయలు ఇవే ఫస్ట్ టైం అనమాట. ఇవి కూడా మీరు కింద చూసినట్లయితే గడ్డి కూడా ఉంటుంది కదా, గడ్డి కాకరకాయలు ఒక జాలు ఉంటే గడ్డి అనేది అంతా తీసేయాలి. అంతా కూడా పొలం అనేది మనం చెట్ల దగ్గర అంతా గడ్డి నీట్ చేసుకుంటేనే మనకు ఏవైనా నీళ్ళు ఉంటే నీళ్ళు ఇచ్చేసినట్టయితే మళ్ళీ అవి చెట్లు అనేటివి సెట్ అయిపోతాయి అన్నమాట. అంతా కూడా చూసినట్లయితే అక్కడక్కడ అక్కడక్కడ అంటే నాకు ఒక్క హాఫ్ కేజీ వరకు కాకరకాయలు వచ్చాయన్నమాట. ఒకటే హాఫ్ కేజీ, ఎక్కువ ఏం రాలేదు. ఉన్నవి 2-3 చెట్లే కాబట్టి ఆ మాత్రం వచ్చాయన్నమాట. అక్కడక్కడ ఫ్లవర్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు అనేది ఫ్లవర్ స్టార్ట్ అయింది. కాకపోతే మనకు వాటర్ లేకపోతే మాత్రం అవి కూడా ఉండడం కష్టమే. ఆ చెట్లు ఉంటాయా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఎందుకనంటే వాటర్ అనేటివి అసలు లేనే లేవు. బోర్ అనేది సడన్గా ఆగిపోయింది అనమాట. సడన్గా వాటర్ పోయడం ఆగిపోయింది. ఇక్కడ చూసారా, ఇది సొరకాయ ఏంటి మురిగిపోయిందనమాట. సొరకాయ అనేది అక్కడ ఎండకు ఏమో వేడికి మురిగిపోయింది. అది లేతగానే ఉంది కానీ మురిగిపోయింది. ఇక్కడైతే ఈ తెంపిన ప్రతి ఒక్కటి కూడా నేను ఆ సంచిలో వేసేస్తూ ఉన్నాను. చూద్దాము, బోరు పోయట్లేదు, మోటార్ అంతా సడన్గా నీళ్ళు ఆపేసిందంటే చూద్దామని వచ్చాను. వచ్చిన తర్వాత ఇదనమాట సిచ్యువేషన్. ఇక్కడ అక్కడ దోసకాయ, రెండే దోసకాయలు వచ్చాయి, ఇవి చిన్న దోసకాయలే. తర్వాత ఇది పక్కన ఎల్లిగడ్డ చూస్తే మీకు అర్థమైపోతుంది, ఇదంతా కూడా వాటర్ లేక పర్రెలు ఇడినాయి, పర్రెలు వచ్చాయి చూడండి భూమి అంతా. ఇది వచ్చి బొబ్బరికాయ అనమాట. ఏదో ఇంట్లో పిల్లలు తినడానికి తీసుకొచ్చినప్పుడు మిగిలితే అక్కడ వేశాను 2-3 చెట్లు, అవి అలా ఉన్నాయి. ఇక్కడ నేను మళ్ళీ నర్సరీ నుంచి తెప్పించిన టమాటా మొక్కలు కూడా వేశాను. కాకపోతే నాకు వాటర్ లేక ఎటు అర్థం కావట్లేదు ఏం చేయాలి అనేది. వాటర్ లేవు. ఇవి చూస్తే చూస్తే ఆకులు అనేవి వాడిపోతూ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ ఒక పింద, సొరకాయ అన్నీ చూస్తూ ఉంటే హ్యాపీగానే అనిపిస్తుంది, కానీ వాటర్ లేకపోవడమే పెద్ద సమస్య అయిపోయింది. ఇప్పుడు నాకు ఎల్లిగడ్డ అయినా ఇంకొక వన్ మంత్ పడుతుంది తీయడానికి. ఈడ వంకాయ చెట్లు, ఉల్లిగడ్డ అయితే అది వాటర్ లేకపోతే అవి కూడా ఎండిపోతాయి. నాకు ఎటు అవుతుందో అర్థం కావట్లేదు. కాకపోతే చూద్దాం, మన ఎవరైనా అడిగి చూస్తే వాటర్ ఇట్లా వచ్చినాయి అని అంటే మాత్రం ఇవి బతుకుతాయి, లేదంటే పర్రెలు పెట్టిన భూమిలో బతకడం చాలా కష్టం. మరి అది కూడా ఇది సమ్మర్ కదా, సమ్మర్ కాబట్టి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ వంకాయలు అనేవి నేను తెంపుతూ ఉన్నాను, అక్కడ రెండు అక్కడ రెండు అన్నట్టు తీసుకుంటే ఫైనల్గా నాకు వంకాయ అనేది, వంకాయ, టమాటా, కాకర, దోసకాయ అనమాట ఇవి వచ్చాయి. కాకపోతే నెక్స్ట్ టైం నేను తెంపగలనా అని అనిపిస్తుంది, ఎందుకనంటే వాటర్ లేకపోతే కాయడం కష్టం కదండి. అందుకని చూడాలి ఏం చేస్తాడో దేవుడు, దేవుడి మీద ఆధారం అన్నట్టు ఉంది. బోర్ అయితే నీళ్ళు పోయట్లేదు, కరెంటు ఉన్నంత మటుకు వేసిందే కొంచెం, అది కూడా బోరు పోయట్లేదు. ఎట్లయితే చూడాలి, బెండకాయలు అంటే ముదిరిపోయినాయి, చెట్లు చిన్నగానే ఉన్నాయి అవి కూడా. ఇదంతా ఎల్లిగడ్డ అండ్ ఉల్లిగడ్డ అనమాట. ఎల్లిగడ్డకి ఇంకా టైం ఉంది. ఫైనల్గా టమాటా, సొరకాయ, కాకర, దోసకాయ ఇవన్నమాట చెట్లు ఇవి. అవన్నీ తెంపిన తర్వాత కలిసాను అనమాట, గడ్డంతా ఏరేసాను. ఇందులో కూడా గడ్డ ఏరేయాల్సి ఉంది ఇంకా ఎల్లిగడ్డలో, అదొకసారి కలిస్తే ఫైనల్ అయిపోతుంది. చిన్న చిన్న ఆకుకూరలు కూడా ఇందులో మనకు కావాల్సిన నెలుతాయి. మనము ఇక్కడ చూస్తే తోటకూర చూసారా, అది చూస్తే మనకు చాలా ఉంటుందన్నమాట. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఫర్దర్ వీడియోస్ కోసం.